కరీంనగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
చనిపోవడము కానవతిగా మారింది. దానికి వెంటనే దేవస్థాన అధికారులు ఏ అట్లా కాలేదని చెప్పంటారు. కాబట్టి నేను ఇవాళ వెంటనే ఈవో గారితో మాట్లాడతా. తప్పకుండా ఆ గోవులను రక్షించాల్సిన బాధ్యత వేములవాడ రాజేశ్వర దేవస్థానం మీద ఉన్నది. పైసలు తక్కువ, మీరు గోవులను రక్షించకుంటే ఇక భక్తులకు ఏం సౌకర్యం కల్పిస్తారు? గోవులను రక్షించకుంటే ఏం తక్కువైంది? గతంలో కేసీఆర్ గారు వేసి రాయలసీమ దేవస్థానం పైసలు తీసుకుపోయి వేరే కాడ పెట్టిండు. మరి కనీసం ఆ గోవులను రక్షించడానికి సరైన సదుపాయాలు కల్పించి, సరైన సౌకర్యాలు కల్పించి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఇలా అధికారుల మీద ఉంది. నేను వెంటనే ఈవో గారితో మాట్లాడితే ఇప్పుడు వెంటనే తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వాళ్ళని ఆదేశిస్తాను.
ఒకటి అలా గోశాల కెపాసిటీ నాలుగు వందల యాభై కోడలు ఉంటాయి, అలా పన్నెండు పన్నెండు వందల కోడలు ఉన్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు పాత పద్ధతే పెట్టుకోవద్దు కదా, సంఖ్య పెరుగుతూ ఉంటది, దాని తగ్గట్టు సౌకర్యాలు ఏర్పడేసుకోవాలి. మేము గదే గిరిగీసుకొని కూర్చుంటామని కాదు కదా. భక్తుల సంఖ్య పెరుగుతున్నది, గోవుల సంఖ్య పెరుగుతున్నది, ఆదాయం పెరుగుతున్నది. కాబట్టి దాని తగ్గట్టు ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత అధికారులు. ప్రతిసారి ఈ సంఘటన ఇటువంటి సంఘటన జరిగినప్పుడల్లా గదే కారణం చెప్తే తప్పది, అదే కారణం చెప్పి టైం పాస్ చేస్తే తప్పది. కాబట్టి నేను ఆ అధికారులతో వెంటనే మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
ఒకటి రఫేల్ యుద్ధ విమానాలు ఫెయిల్ అయ్యాయి, ఎన్ని యుద్ధ విమానాలు కూల్చారని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు.
రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యలు దేశద్రోహ వ్యాఖ్యలు అవి. ఇది పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషించే విధంగా ఉంది. ఇది భారత సైన్యం యొక్క ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. ఆడ పోయి యుద్ధం చేసింది నరేంద్ర మోడీ గారు రైఫిల్ వేయలే, భారత సైనికులు చేశారు, భారత సైనికులు చేశారు. భారత సైన్యం భారత సైన్యం మీద మీకు నమ్మకం విశ్వాసం లేదా? ఆర్మీ చీఫ్ మీద మీకు నమ్మకం విశ్వాసం లేదా? ఎవరి మీద విశ్వాసం లేదు మీకు? ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటున్నారు. అరే రెండు వేల పదహారులో ఉరిలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పదహారులో వాళ్ళు ఒక్క ఒక్కసారి దాడి చేస్తే చోరబడి ప్రతి దాడి చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిదిలో నలభై మంది భారత సైన్యాన్ని ఆత్మాహుతి దాడితో దాడి చేస్తే పుల్వామాలో వెంటనే పాకిస్తాన్ లో చోరబడి సర్జికల్ స్ట్రైక్ చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ అమెరికా లాంటి దేశము ట్విన్ టవర్స్ మీద ఒసామా బిన్ లాడెన్ ట్విన్ టవర్స్ బద్దలు చేస్తే, పలు ధ్వంసం చేస్తే మూడు వేల మంది చచ్చిపోయారు, ఆరు వేల మంది గాయాలపాలయ్యారు. కానీ అగ్రరాజ్యం చెప్పుకునే అమెరికాకు ఒసామా బిన్ లాడెన్ ను మట్టుపెట్టడానికి పదిహేను పదకొండు సంవత్సరాలు పట్టింది, పదకొండు సంవత్సరాలు అగ్రరాజ్యానికి. కానీ పహల్గాం సంఘటన జరిగిన పదిహేను రోజుల పాట తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసినటువంటి సైన్యం భారత సైన్యం, అటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. పదకొండు డిఫెన్స్ బేస్లను ధ్వంసం చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం.
వంద మంది ఉగ్రవాదుల మట్టువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. సామాన్య ప్రజలకు ఇబ్బంది కావద్దని కోరుకున్నాం, అదే పదం కొనసాగిస్తున్నాం. ఇప్పుడు యుద్ధం అయిపోయిందా? ఇప్పుడు అయిపోయింది ఎవరన్నారు? సాక్షాత్ ప్రధానమంత్రి గారు ఇప్పుడు యుద్ధం అయిపోలే, ఉగ్రవాదం అంతరించే వరకు పాకిస్తాన్ ఉగ్రవాదులను వాళ్ళ దేశం నుంచి పెంచి పోషించకుండా ఉండేంత వరకు ఈ యుద్ధం నిరంతరం కొనసాగుతూనే ఉంటది. ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదని చెప్పి సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో మొన్నటిదానికన్నా జెండా పట్టుకోని అంటారు, మోడీ గారు సహకరించినాము, ప్రభుత్వం సహకరించామంటారు. మరి ఈ కామెంట్స్ ఏంది ఇవాళ? ఫక్తు Congress పార్టీకి ఎప్పుడు కూడా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం ఒక ఫ్యాషన్ గా మారింది Congress పార్టీకి. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటారు. ఇందిరాగాంధీ హయాంలో పీఓకేను పీఓకేను ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోయింది Congress పార్టీ ప్రభుత్వం అప్పుడు? ఇలా పీఓకే వల్ల కదా కశ్మీర్ అలా అతలకుతలమైంది. ఇవాళ కశ్మీర్ పండితులు అత హతమార్చింది పీఓకే వల్లనే కదా. ఏక్ దేశ్ మే దో ప్రధాన్, ఏక్ దేశ్ మే దో విధాన్, ఏక్ దేశ్ మే దో నిషాన్. దీని కారకులు ఎవరు? Congress పార్టీ ప్రభుత్వమే. ప్రజలు నవ్వుకున్నారు, అరే ఒక్క దేశంలో ఇద్దరు ప్రధానులేంది, ఒక్క దేశంలో రెండు రాజ్యాంగాలేంది, ఒక్క దేశంలో రెండు జెండాలు ఎగరడమేంది, దీని కారకులు ఎవరు? Congress పార్టీ. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి.
కాంట్రవర్సీ కోసం కాదు, క్లారిటీ ఇవ్వండి. ఈటల రాజేందర్ హరీష్ రావు కలిశాడని నిన్న పీసీసీ చీఫ్ కామెంట్ చేశారు.
నేను వినలేదన్న, నేను వినలేదు. ఇప్పుడు Congress పార్టీ అంత పొలిటికల్ డ్రామా అంతా Congress పార్టీదే. ఆ కవితక్క విషయం కూడా Congress పార్టీదే. Kalvakuntla arts creation, Kalvakuntla arts creations ఆధ్వర్యంలో సినిమా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. తీన్ పత్తా అన్నాము, చూసారు చాలా మంది తీన్ పత్తా పత్తల, ఇప్పుడు చార్ పత్తా ఆట నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్ ఆధ్వర్యంలో చార్ పత్తా ఆట నడుస్తుంది.